నమస్తే. మనకి మన కథానాయిక Samantha రూత్ ప్రభు డిసెంబర్ ఒకటో తారీఖు అనగా ఈరోజు కొత్త పద్ధతిలో వివాహాన్ని చేసుకున్నారు. అయితే ఆవిడ దర్శకుడు రాజ్ నిడుమోరిని ఈరోజు వివాహం చేసుకున్నారు. ఈ జంట కోయంబత్తూరులో ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో వివాహ బంధంతో ఇద్దరు ఒకటయ్యారు. అయితే వీరు చేసుకున్న వివాహ ప్రక్రియ Bhuta SuddiVivaham అనే కొత్త ప్రక్రియతో ఈ వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. అయితే ఇంతకుముందు మనకి హిందీ బుల్లితెర జంట వరుణ్ జైన్, గియో మానిక్ వీళ్ళిద్దరూ కూడా ఇదే పద్ధతిలో Bhuta Suddi వివాహ పద్ధతిలోనే వివాహాన్ని చేసుకున్నారు. అయితే ఈ Bhuta Suddi వివాహము అంటే ఏంటి అంటే కనుక లింగభైరవి ఆలయంలో సద్గురు స్థాపించినటువంటి కేంద్రము ఇది. తమిళనాడులోని కోయంబత్తూరు నగరంలో ఈషా ఫౌండేషన్ సంస్థను సద్గురు జగ్గి వాసుదేవ్ గారు స్థాపన చేశారు. అయితే ఈ మన భారతదేశంలో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రాలలో ఈ ఈషా ఫౌండేషన్ కూడా ఒకటి. అయితే ఎక్కువ శాతం మంది ఈ ఫౌండేషన్కి యోగా నేర్చుకోవడానికి, మానసిక ప్రశాంతత కోసం అక్కడికి వెడుతుంటారు. అయితే ఈ ఆధ్యాత్మిక యోగా కేంద్రంలో లింగ భైరవి అనే ఒక ఆలయాన్ని కూడా ఈ సద్గురు స్థాపించారు. ఈ భైరవి మాతను సద్గురు ప్రాణప్రతిష్ఠ చేశారు. అయితే ఈ ఆలయము Bhuta Suddi వివాహ పద్ధతులకు ప్రసిద్ధి చెందింది. ఈరోజు అనగా డిసెంబర్ ఒకటి సమంత వివాహ సైతము ఈ ఆలయంలో జరగడము ఒక విశేషము. అయితే ఈ Bhuta Suddi వివాహము అంటే ఏంటి అంటే కనుక సమంత పెళ్లి ద్వారా ఈ Bhuta Suddi వివాహము అంటే ఏమిటి అనేది ఒక ప్రచారంలోకి వచ్చింది. అయితే ప్రజల్లో ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా కూడా మొదలైంది. అసలు ఏమిటిది, ఇది మన వివాహ పద్ధతుల్లో ఉందా లేదా అనేది కొత్తగా ఒక చర్చలాగా మొదలైంది. అయితే ఇది మన పురాతనమైనటువంటి వివాహ ఆచారాల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. అయితే ఇది పూర్వం నుంచి కూడా ఉన్నది అని ఇప్పుడు మనకి తెలియవచ్చింది. అయితే యోగా సాంప్రదాయం నుంచి ఈ యొక్క పద్ధతి వచ్చింది. సద్గురు స్థాపించినటువంటి ఈ ఈషా ఫౌండేషను ఇటువంటి వివాహాలకు ఎక్కువగా నిర్వహించడము, ఇటువంటి వివాహాలు జరిపించడము అనేది ప్రచారంలోకి వచ్చింది. అయితే మనకి గతంలో ఆర్య సమాజం నుంచి కూడా కొన్ని వివాహాలు జరుగుతూ ఉండేవి. అయితే ఇది ఏ పద్ధతి అంటే కనుక నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు, మనకి ఇవి పంచభూతాలు కదా. ఈ పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంతో ఒకటి కావడమే Bhuta Suddi వివాహ యోగము అంటారు. అంటే వివాహము అన్నమాట. ఈ క్రతువు ఎలా జరుగుతుంది అంటే కనుక వధూవరులు ఇద్దరి యొక్క దేహాల్లో పంచభూతాలను శుద్ధి చేస్తారు. ఇది మొట్టమొదటి ప్రక్రియ అనమాట. అంటే పెళ్లి కూతురు తంతు ఇలాంటి మన యొక్క హిందూ సంప్రదాయ పెళ్లి పద్ధతుల్లో ఈ వివాహం అనేది జరగదు. అయితే ఈ భూ ఈ పంచభూతాల శుద్ధి చేసిన తర్వాత స్త్రీ పురుషులిద్దరి మధ్య మానసికంగా భౌతికంగా లోతైనటువంటి బంధాన్ని ఏర్పరచడమే దీని యొక్క లక్ష్యము. అయితే ఇద్దరు వ్యక్తుల యొక్క మధ్య భౌతికమైనటువంటి లోతైనటువంటి సంబంధం ఎలా బలపడుతుందంటే కనుక ఉచ్ఛ్వాస నిశ్వాసలకు అతీతంగా ప్రాణ మరణ భయాలకు ఆందోళనలకు దూరంగా భావోద్వేగాలకు ఆలోచనలకు తావు లేకుండా లింగభైరవి మాత యొక్క అనుగ్రహంతో నిర్వహించే ఈ వివాహ క్రతువే Bhuta SuddiVivaham. అయితే ఇది కోయంబత్తూరులో ఈశా ఫౌండేషన్ లేదా ఎంపిక చేసిన కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ వివాహ క్రతువును నిర్వహిస్తారన్నమాట. అయితే ఈ సమంత వంటి సెలబ్రిటీలతో పాటు పలువురు సామాన్యులు కూడా ఇటువంటి పద్ధతుల్లో వివాహాలు చేసుకోవడం అనేది మనకి ఒక పద్ధతిగా వచ్చింది. ఇది రెండవ వివాహం మనకి తెలిసి. అయితే ఈ పద్ధతిలో వివాహం జరగడం వల్ల దాంపత్య జీవిత ప్రయాణాలలో సామరస్యము, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది అని ఒక విశ్వాసము. అయితే ఈ Bhuta SuddiVivaham అనేది పారంపరికంగా మన హిందూ ధర్మంలో ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి అన్నమాట. ముఖ్యంగా ఆధ్యాత్మిక శుద్ధి, పూర్వజన్మ బంధాలు లేదా గ్రహదోషాలు వంటి కారణాలను నివారించడానికి చేసేటటువంటి ఒక ఆచారం అన్నమాట. అయితే శరీరము, మనస్సు, పరిసరాలు ప్రతికూల శక్తుల నుంచి శుద్ధి చేసే పద్ధతిని ఈ Bhuta SuddiVivaham అంటారు. అయితే లింగభైరవి ఆలయంలో లేదా ఈషా ఫౌండేషన్ ఎంపిక చేసినటువంటి పవిత్ర ప్రదేశాల్లో ఇటువంటి వివాహ పద్ధతిని కనుక చేసుకున్నట్టయితే దంపతుల మధ్య జీవితాంతము సామరస్యము, శాంతియుతమైనంగా వాళ్ళ జీవితం ఉండడము, శ్రేయస్సుతో సాగుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. అయితే ఈ ఈషా ఫౌండేషన్లో లింగభైరవి ఆలయంలో స్త్రీ శక్తికి సంబంధించినటువంటి ఉగ్ర కారుణ్య రూపాల యొక్క కలయిక అని జగ్గి వాసుదేవ్ గారు చెప్పే ఉన్నారు. అయితే ప్రతి ఏడాది దసరా సంబరాలలో భాగంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గత కొన్నేళ్లుగా సమంత లింగభైరవి ఉపాసన కూడా ఆమె చేస్తున్నారు అని తెలియవచ్చింది. అందుకే తాను ఇష్టపడ్డ రాజును ఇక్కడే అగ్నిహోత్రం సాక్షిగా పెళ్లి చేసుకున్నాను అని చెప్పడం జరిగింది. అయితే ఇంకా శ్యామ్ రాజ్ వివాహంలో మరి ఒక ప్రత్యేకమైన క్రతువు మహిళా పూజారి నిర్వహించడం అనమాట. అంటే మన శాస్త్ర ప్రకారము ఎక్కడా కూడా మహిళలు ఆ వివాహ క్రతువుని నిర్వహించరు. కానీ ఈ ఒక్క పద్ధతిలోనే ఈ మహిళా వివాహ క్రతువును నిర్వహించడం జరిగింది. అయితే ఇది మనకి అష్టవిధ వివాహాలలో ఈ ప్రక్రియను, ఈ వివాహ పద్ధతిని ఎక్కడా శాస్త్రపరంగా చేర్చబడలేదు. ఇది చాలా పురాతన పురాతనమైనటువంటి, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితము జరిగినటువంటి వివాహ పద్ధతి అన్నమాట. అయితే మనకి జనరల్గా చెప్పుకునేది వివాహంలో ఎనిమిది రకాల వివాహాలు ఉంటాయి. అది ఏంటంటే బ్రాహ్మ, దైవ, ఆర్ష, ప్రజాపత్య, అసుర, గాంధర్వ, క్షాత్ర మరియు రాక్షస వివాహాలు. ఇవి ఎనిమిది రకాలు. అయితే ఒక్కొక్క వివాహ పద్ధతి కనుక చూసుకున్నట్టయితే బ్రాహ్మ వివాహ పద్ధతి ఎలా ఉంటుందంటే విద్యావంతులైనటువంటి ఇద్దరు మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తులు ఒక మంచి వరుడిని తీసుకొచ్చి కన్యకు వివాహం చేయడం అనేది బ్రాహ్మీ వివాహం అంటారు. ఏ రెండవది దైవ వివాహము. ఇదేంటంటే యజ్ఞయాగాదులు చేసినటువంటి పురోహితుడికి కన్యాదానము చేసేది రెండవ పద్ధతి. ఇంకా మూడవ పద్ధతి ఆర్ష వివాహము, అనగా కన్యాశుల్కంగా వరుడు దగ్గర నుంచి కొంత ఒక పూర్వం అన్నమాట ఒక జత ఎద్దులను కొంత సొమ్మును తీసుకుని వివాహం చేసేవారు. తర్వాత ప్రజాపత్య వివాహము అంటే కట్నం ఇచ్చి పెళ్లి చేయడం అనమాట. అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పద్ధతులు. ఇంకా లాస్ట్ది అసుర వివాహము, వరుడు ధనము ఇచ్చి వధువును కొనుక్కోవడం అన్నమాట. అయితే ఇది రాక్షస వివాహాన్ని ఇంకొక రకంగా కూడా మనం చెప్పచ్చు. ఎత్తుకెళ్ళి చేసుకోవడము, స్త్రీకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం కూడా రాక్షస వివాహం కిందకే వస్తుంది. అయితే గాంధర్వ వివాహం ఏంటంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకొని వారు బంధువుల యొక్క అనుమతి తీసుకుని పెళ్లి చేసుకునేదాన్ని గాంధర్వ వివాహము అంటారు. అయితే క్షాత్ర వివాహము అనేది ఇంకొక ప్రక్రియ. అదేంటంటే యుద్ధంలో గెలిచిన తర్వాత శత్రువుల నుంచి బలవంతంగా వధువును తీసుకుని వెళ్ళి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకునే విధానము క్షాత్ర వివాహము. అయితే లాస్ట్లోది రాక్షస వివాహము అంటారు. అసుర వివాహం వేరు, రాక్షస వివాహం వేరు. బలవంతంగా వధువుని కిడ్నాప్ చేసి ఆమెకి ఇష్టం లేకపోయినా బలవంతంగా తీసుకువెళ్ళి చేసేదాన్ని రాక్షస వివాహము అంటారు. అయితే ఈ ఎనిమిది రకాల వివాహాలు మనుస్మృతిలో పేర్కొనబడినట్టుగా మన శాస్త్రాల్లో చెప్పబడడం జరిగింది. అది మన హిందూ వివాహ వ్యవస్థను వివరించేటట్టుగా ఉంటుంది. అయితే బ్రాహ్మీ వివాహంలో ప్రతిఫలరహితంగా యోగ్యుడైనటువంటి వరుడిని అలంకరించి కన్యకు ఇచ్చి వివాహ